నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక వ్యక్తి తన యొక్క భార్యకు తెలియకుండా ఆమె యొక్క బెడ్రూమ్లో మనం చూసుకుంటే వాళ్ళ ఇద్దరు ఉండే బెడ్రూమ్లో అయితే రహస్య సీసీటీవీ కెమెరాలు అయితే అమర్చడం జరిగింది. అలాగే ఆమె ఏమి చేస్తూ ఉందని చెప్పేసి అనుమానం రావడంతో అయితే ఆ యొక్క అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి ఆమె యొక్క అనుమతి లేకుండా సీసీటీవీ కెమెరాలు అయితే పెట్టడం జరిగింది. వివరాల్లోకి వెళితే నిందితుడు దంపతుల వివాహ బెడ్రూమ్ మరియు లివింగ్ రూమ్లో చట్టవిరుద్ధంగా రెండు రహస్య నిఘా కెమెరాలను ఏర్పాటు చేశాడు. ఈ కెమెరాలను ఉపయోగించి అతను తన భార్య పైన రహస్యంగా నిఘా పెట్టి ఆమెకు తెలియకుండా లేదా అనుమతి లేకుండా ఆమె యొక్క పని పరిస్థితులు అలాగే ఆమె ఏం చేస్తూ ఉందని చెప్పేసి మొత్తం రికార్డు చేశాడు. ఇది ఆమె యొక్క గోప్యతను తీవ్రంగా ఉల్లంఘించడమే అవుతూ ఉంది. దర్యాప్తు నివేదికలు general department of criminal evidence నుంచి కనుగొన్న విషయాల నుంచి నిందితుడిని అరెస్ట్ చేసుకున్నామని చెప్పేసి, నిందితుడిని అరెస్ట్ చేసిన తర్వాత అతడి యొక్క మొబైల్ ఫోన్ను పూర్తిగా తనిఖీ చేసిన తర్వాత ఆ యొక్క సాక్ష్య ఆధారాలను కోర్టుకు సమర్పించామని చెప్పేసి నిందితుడు కూడా కెమెరాలను అమర్చి తన ఫోన్లో రికార్డులను వీక్షించినట్లు అంగీకరించాడు. కోర్టులో బాధితురాలు తరపున లాయర్ ఇనామ్ హైదర్ గారు సంఘటనను వివరిస్తూ వివరణాత్మక ఆధారాలు మరియు వాదనలు సమర్పించి బలమైన వాదనను అయితే వినిపించడం జరిగింది. నేరానికి సంబంధించిన అన్ని అంశాలు ఉన్నాయని చెప్పేసి కుటుంబ సందర్భంలో నిందితుడి యొక్క చర్యలు తీవ్రతను హైలైట్ చేస్తూ ఉందని చెప్పేసి బాధితురాలి హక్కులను కాపాడటానికి ఇలాంటి నేరాలకు వ్యతిరేకంగా స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆ యొక్క లాయర్ అయితే కోర్టును కోరడం జరిగిందనమాట. అంటే ఆమె యొక్క అనుమతి లేకుండా భార్య పైన అనుమానంతో మనం చూసుకుంటే ఆమె ఏం చేస్తూ ఉంది, ఎవరితో మాట్లాడుతూ ఉందని చెప్పేసి అతడైతే రహస్య కెమెరాలు పెట్టాడనమాట. నిందితుడు కూడా నేరాన్ని అంగీకరించడంతో అయితే కువైట్ కోర్టు అతనికి ఒక సంవత్సరం జైలు శిక్ష విధిస్తూ తీర్పునివ్వడం జరిగిందనమాట. కువైట్లో ఎవరైనా సరే కానీ ఒక వ్యక్తి కానీ లేకపోతే ఎవరైనా సరే కానీ వాళ్ళ యొక్క అనుమతి లేకుండా వీడియోలు తీయడం కానీ ఫోటోలు తీయడం కానీ చట్టరీత్యా నేరం అని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.